హాయ్ ఫ్రెండ్స్, 3 రోజుల క్రితం పెరిగిన బంగారం ధరలు ఇంకా కొనసాగుతున్నాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ శ్రీనాథ్ mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి 9, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ బత్తి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 600 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 397 పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 50 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 6075 రూపాయలుగా ఉంది. సో కువైట్లో రేపు పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు బహుశా. 24 క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారు 54 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 6627 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 10 పైసలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 79 రూపాయల 10 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.